వైకాపా పాలనలో పోలవరం భవిష్యత్ రివర్స్ అయింది. తెలుగుదేశం హయాంలో జరిగిన అభివృద్ధినంతా ఐదేళ్లలో జగన్ బూడిదలో పోసిన పన్నీరు చేశారు. కొత్త ప్రభుత్వం ఇప్పటికిప్పుడు ప్రాజెక్టు పనులు ప్రారంభిద్దామన్నా ఒక్క అడుగు ముందుకు వేయలేని దుస్థితి. రెండు వేల పంతొమ్మిది జూన్లో ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన జగన్మోహన్ రెడ్డికి పోలవరంపై నివేదించిన అదే జలవనరుల శాఖ అధికారులు తాజాగా సోమవారం ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబుకు ప్రజెంటేషన్ ఇచ్చారు. దీన్ని చూస్తే పోలవరంపై గత సర్కార్ ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరించిందో ఇట్టే అర్థమవుతుంది.
జగన్ ప్రభుత్వ హయాంలో పోలవరం ప్రాజెక్టు ఎంతో వెనక్కి వెళ్లిపోయింది. అంతకుముందు ఐదేళ్లు జరిగిన అభివృద్ధంతా వైకాపా పాలన సాగిన గత ఐదేళ్లలో సర్వనాశనమైపోయిన పరిస్థితి కళ్ల ముందే కనిపిస్తోంది. ఇప్పటికిప్పుడు పనులు ప్రారంభించలేని దుస్థితి, ఒక్క అడుగు ముందుకేయలేని స్థితి, ప్రతి అంశంలోనూ అనిశ్చితి, ప్రతి నిర్మాణమూ సవాల్ విసిరే పరిస్థితి. ప్రాజెక్టు వాస్తవ ముఖచిత్రాన్ని ఒక్క ముక్కలో చెప్పాలంటే రెండు వేల పంతొమ్మిదిలో ఏ స్థాయిలో ఉందో అంతకన్నా వెనక్కి వెళ్లిపోయింది. అధికారుల లెక్కల ప్రకారం పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో జగన్ ప్రభుత్వం ఐదేళ్లలో సాధించిన పురోగతి కేవలం నాలుగు పాయింట్ ఐదు శాతమే. ప్రాజెక్టు నిర్మాణంలో మొత్తం డెబ్బై ఐదు పాయింట్ ఏడు ఏడు శాతం పురోగతి జరిగిందని అధికారులు పేర్కొంటున్నారు. అందులో డయాఫ్రమ్ వాల్ నిర్మాణం పూర్తయినట్లు లెక్కిస్తున్నారు. డయాఫ్రమ్ వాల్ రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై వరదల్లో ధ్వంసమైందని అధికారులే చెబుతున్నారు. అది జగన్ ప్రభుత్వ హయాంలోనే. ఆ డయాఫ్రమ్ వాల్ స్థానంలో మళ్లీ కొత్తగా నిర్మాణం చేపట్టాలని ఇప్పటికే జలవనరుల శాఖ అధికారులు ప్రతిపాదించారు. ఇందుకు దాదాపు వెయ్యి కోట్లు ఖర్చవుతుందని, నాలుగు వందల యాభై ఏడు రోజుల సమయం పడుతుందని అంచనా వేశారు. గతంలో డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి ఖర్చు చేసిన మొత్తం కన్నా ఇది రెండింతలు. డయాఫ్రమ్ వాల్కు మరమ్మతులు చెయ్యాలన్నా నాలుగు వందల నలభై ఏడు కోట్లు వ్యయమవుతుంది. రెండు వందల ఎనభై ఎనిమిది రోజుల సమయం పడుతుంది. ఈ లెక్కన అధికారులు లెక్కిస్తున్న పురోగతి నుంచి ఆ డయాఫ్రమ్ వాల్ను మినహాయించాలా అక్కర్లేదా అన్నది ప్రశ్న. అలా మినహాయిస్తే అడుగు ముందుకు పడిందా వెనక్కి పడిందా అన్నదే ఇట్టే అర్థం చేసుకోవచ్చు. పోలవరం ప్రాజెక్టులో ఐదు వందల కోట్లతో నిర్మించిన ఎగువ కాఫర్ డ్యాం, దిగువ కాఫర్ డ్యాంలో లీకేజీలతో సతమతమవుతున్నాయి. సీపేజీ అంచనాలకు మించి వస్తోంది. నిర్దిష్ట ప్రమాణాల ప్రకారం నిర్మాణాలు జరగలేదు. కేంద్ర నిపుణులు ముందే హెచ్చరించినా రాష్ట్ర ప్రభుత్వం దీన్ని పెడచెవిన పెట్టిందని కేంద్ర జలశక్తి శాఖలో కీలక స్థానంలో ఉన్న ఒక ప్రముఖ వ్యక్తి చెప్పారు. ఆ రెండు కట్టడాలు మళ్లీ బాగు చేసుకోవాల్సిందే. అందుకు వందల కోట్లు ఖర్చవుతుంది. అవి అసలు ఎలా మరమ్మతులు చెయ్యాలో కూడా ఇంతవరకు తేల్చలేదు. అధికారులు లెక్కించిన డెబ్బై ఐదు పాయింట్ ఏడు ఏడు శాతం పురోగతి నుంచి ఈ కట్టడాలు మినహాయిస్తే ఈ ప్రాజెక్టు ముందుకెళ్లినట్లా వెనక్కు మళ్లినట్లా?
రెండు వేల ఇరవై వరదలకు ముందు ప్రధాన డ్యాం నిర్మించాల్సిన ప్రాంతం భేషుగ్గా ఉంది. ఎగువ కాఫర్ డ్యాం గ్యాప్లను సకాలంలో జగన్ ప్రభుత్వం పూడ్చలేకపోయింది. దీంతో రెండు వేల ఇరవై భారీ వరదలకు ఆ ప్రాంతమంతా ఉధృతమైన నీటి ప్రవాహంలో కోసుకుపోయింది. పెద్ద పెద్ద అగాధాలు ఏర్పడ్డాయి. ప్రధాన డ్యాం గ్యాప్ వన్ ప్రాంతంలో ముప్పై ఐదు మీటర్ల లోతున, గ్యాప్ టూ వద్ద ఇరవై ఆరు మీటర్ల లోతున ఇసుక కొట్టుకుపోయింది. ప్రధాన డ్యాం ఛానల్ తొంభై మీటర్ల నుంచి మూడు వందల తొంభై మీటర్ల వరకు, అంటే దాదాపు మూడు వందల మీటర్ల మేర, మరోచోట నలభై రెండు మీటర్ల మేర ఇసుక కోతకు గురై భారీ అగాధాలు ఏర్పడ్డాయి. కాఫర్ డ్యాం వద్ద రెండు వందల ఎనభై మీటర్ల మేర ముప్పై ఆరు పాయింట్ ఐదు సున్నా మీటర్ల లోతున అగాధాలు ఏర్పడ్డాయి. ఇక్కడ ఇసుక నింపేందుకు ఇప్పటికే రెండు వేల రెండు వందల కోట్లు ఖర్చు చేశారు. ఇంకెంత ఖర్చు చెయ్యాలో కూడా తెలియదు. స్పిల్వే రక్షణకు దాదాపు ఎనభై కోట్లతో నిర్మించిన గైడ్ బండ్ ధ్వంసమైంది. మొత్తం పురోగతి నుంచి దీన్ని కూడా మినహాయించాలి కదా. ఇవన్నీ పరిగణలోకి తీసుకుంటే మొత్తం ప్రాజెక్టు పురోగతి డెబ్బై ఐదు పాయింట్ ఏడు ఏడు శాతం వద్ద ఉంటుందా లేక యాభై శాతానికి పడిపోతుందా అనేది ప్రశ్నార్థకం. ఐదేళ్ల జగన్ పాలనలో పోలవరంలో జరిగిన వైఫల్యాలు అన్నీ ఇన్నీ కాదు. రివర్స్ టెండర్ల పేరుతో గుత్తేదారును మార్చొద్దని కేంద్ర జలశక్తి శాఖ హెచ్చరించినా జగన్ పెడచెవిన పెట్టారు. రెండు వేల పంతొమ్మిది నవంబర్లో కొత్త గుత్తేదారుకు పనులు అప్పగించినా ఏడాది పాటు కనీస పనులు కూడా చేయలేదు. కేంద్ర జలశక్తి శాఖకు రాష్ట్ర అధికారులు అప్పట్లో సమర్పించిన పురోగతి లెక్కలు ఈ విషయాన్ని బహిర్గతం చేశాయి. రెండు వేల పంతొమ్మిది వరదలకు డయాఫ్రమ్ వాల్ దెబ్బతిందని జగన్ ప్రభుత్వం వాదన. రెండు వేల ఇరవై వరదలకే డయాఫ్రమ్ వాల్ విధ్వంసమైందనేది అధికారుల మాట. ఏడాదిన్నర కాలంలో ఎగువ కాఫర్ డ్యాం నిర్మించి గ్యాప్లు పూడ్చి ఉంటే డయాఫ్రమ్ వాల్ ధ్వంసమయ్యేది కాదని హైదరాబాద్ ఐఐటి నిపుణులు కేంద్రానికి ఇచ్చిన నివేదిక తేల్చింది. రెండు వేల పంతొమ్మిదిలోనే డయాఫ్రమ్ వాల్ ధ్వంసమైతే ఇంతవరకు దాన్ని ఏం చెయ్యాలో ఎందుకు తేల్చలేదన్నది ప్రశ్న. రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ అంశంపై జగన్ సర్కార్ ఎందుకు దృష్టి సారించలేదన్నది ప్రశ్న.